Welcome to our channel Pullapantula Ramamurthy, world teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jillellamudi Amma, Jagadguru Adi Shankaracharya. Extras are are Sadhguru's world teachers. I am teacher in Palnadu district at Vinukonda. That's all. జ్ఞాన ప్రసూనాలు సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు. ఈయనకి ఈ శక్తి, దైవశక్తి, మంత్రబలం ఎలా వచ్చింది అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తి దగ్గర ఉన్నటువంటి కొనతనేరు అనేటువంటి ఊర్లో ఆయన హై స్కూల్ హెడ్ మాస్టర్. ఐదు సంవత్సరాలు మాత్రమే సర్వీస్ చేశాడు. తర్వాత రిజైన్ చేశాడు. ఎందువల్ల చేయాల్సి వచ్చిందంటే జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు. సుబ్రహ్మణ్యం, నీవు పిల్లలకి పాఠాలు చెప్పడానికి కాదు, నీ జన్మ దేనికి అంటే అజ్ఞానంతో ఉన్నటువంటి ఈ లోకాన్ని మార్చటానికి అని చెప్పగానే ఆయన రాజీనామా చేశాడు. ఈ విధంగా ఎవరైనా చేస్తారా? ఆ తర్వాత ఆయన దైవశక్తులన్నీ కూడా ఏర్పడ్డాయి. అది కూడా ఎలా ఏర్పడింది అంటే దానికి కూడా ఒక చరిత్ర అనేటువంటిది ఉంది. అదేంటి అంటే అందరికీ తెలిసినటువంటి వాడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మనవరాలు ఈశ్వరమ్మ. ఆ ఈశ్వరమ్మ యొక్క శిష్యుడు శంభు గురుస్వామి. ఆ శంభు గురుస్వామి యొక్క శిష్యుడే చౌదరి వీరయ్య గారు. చూడండి, ఎక్కడి నుంచో వచ్చాడు పాపం, ఏ ఊరో తెలియదు. పన్నెండు సంవత్సరాల పిల్లవాడు, తల్లి తండ్రి ఎవరో తెలియదు. ఇక్కడ సూరాయపాలెం, నెల్లూరు జిల్లా సంగమేశ్వరం దగ్గర ఉన్నటువంటి సూరాయపాలెం అనేటువంటి ఊరికి వచ్చాడు. అక్కడికి వచ్చి రోజు కూడా పాపం ఏమి తెలియక భిక్షాటన చేస్తూ ఉన్నాడు. అది కూడా ఏమీ లేదు, చిన్న టవల్లో. ఆ ఊర్లో ఉండేటువంటి వాళ్ళందరూ చూసి, ఏ తల్లి కన్నబిడ్డో ఈ పిల్లవాడు, ఎక్కడి నుంచి వచ్చాడో, మన ఊరు వచ్చాడు, ఏ ఊరు, తల్లిదండ్రులు అంటే ఏమీ చెప్పట్లేదు అన్నమాట. భిక్షాటన చేస్తూ ఉన్నాడు గుడ్డలో భిక్షాటన. వాళ్ళు ఒక భిక్షా పాత్రను చిన్న ప్లేట్ లాంటి దాన్ని ఇచ్చారు. ఇంకా ప్రతిరోజు ఆ విధంగా ఆ ఊర్లో భిక్షాటన చేస్తూ జీవిస్తూ ఉన్నాడు. కానీ ఆ పిల్లవాడికి ఉండి ఉండి ఒకసారి జ్ఞానోదయం అయింది. నాకు ఈ ఊరి వాళ్ళు అన్నం పెట్టి పోషిస్తున్నారు, ఏ విధంగా వీళ్ళ యొక్క రుణాన్ని తీర్చుకోవాలనుకున్నాడు ఆ పిల్లవాడు.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగాడు, నాకు ఏదైనా కానీ పని చెప్పండి అని అడిగాడు. ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా చౌదరులు, కమ్మవాళ్ళు. వాళ్ళు కూడా ఆలోచించి ఈ పిల్లవాడికి గోవులు, ఎద్దులు, గోవులు, గేదెలు కాసేటువంటి పని ఇచ్చారనమాట. అంటే గోవులు కాసేటువంటి వాడు, పశువుల కాపరి. ప్రతిరోజు కూడా ఈ పిల్లవాడు పశువులని కాస్తూ దూరంగా ఉండేటువంటి అడవులలో నివసిస్తూ ఉండేటువంటి వాడు. రోజు అన్నం పెట్టేటువంటి వాళ్ళు బాక్స్లో, ఆ బాక్స్లో అన్నాన్ని తీసుకెళ్ళి పశువుల్ని దూరంగా వదిలిపెట్టి అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద సమాధి, ఆ సమాధి ఎవరిది కూడా తెలియదన్నమాట. ఆ సమాధి దగ్గర కూర్చొని భోజనం చేసేటువంటి వాడు ఆ అనాథ బాలుడైనటువంటి వీరయ్య చౌదరి. ఈ విధంగా కొంతకాలం జరిగింది. నిరక్షరాస్యుడు, చదువు లేదు, సంధ్య లేదు, అసలేమీ రాదన్నమాట. అసలేమీ రాదు, అక్షరాలు అనేటువంటివి కూడా రాదు. ఒకరోజు ఉండి ఉండి పెద్ద విచిత్రమైన సంఘటన జరిగింది. దూరంగా ఆవుల్ని వదిలేశాడు. అవి మేత మేస్తూ ఉన్నాయి. ఆ సమాధి దగ్గర ఉన్నటువంటి చెట్టు కింద భోజనం చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడి నుంచి చూడండి ఏం జరిగిందో ఆయన యొక్క పరిస్థితి, చాలా జాగ్రత్తగా వినండి. భగవంతుడు అన్ని మతాలలో అన్ని కులాలలో కూడా నేనంటూ ఒకడున్నాను అని ఆయన తెలియజెప్పాడు. సామాన్య మానవులైనటువంటి మనమే తెలుసుకోలేక మత పోరాటాలు, కుల పోరాటాలతో వస్తున్నాం అన్నమాట. ఆ పిల్లవాడు ఆ చెట్టు కింద ఉన్నటువంటి సమాధి దగ్గర భోజనం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఉండి ఉండి ఒక సర్పం, పాము బయటకు వచ్చింది. సమాధి నుండి పాము వచ్చిందనమాట. చిన్నపిల్లవాడు కదా, పాపం భయపడ్డాడు. దాన్ని చూసి భయపడి పరిగెత్తడం మొదలు పెట్టాడనమాట. వెనక వస్తున్నటువంటి ఆ పాము ఏముంటుంది, ఆగు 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 అనే సౌండ్ వస్తుంది. ఆలోచించాడు, కీకారణ్యం, ఎవ్వరూ లేరు, ఎక్కడి నుంచి వచ్చింది ఈ సౌండ్ అని ఆలోచించాడు. అయినా కానీ పాపం భయపడి పరిగెత్తుతూ ఉన్నాడు అనమాట. ఎంతవరకు పరిగెత్తిచ్చింది అంటే ఆ సర్పం పరిగెత్తిచ్చి పరిగెత్తి దూరంగా పరిగెత్తిచ్చిన తర్వాత అక్కడ ముళ్ళ పొదలన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ముళ్ళ పొదలు దాటడానికి అనేటువంటిది ఆస్కారమే లేదు. ఆ ముళ్ళ పొదల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళింది. ఇంకా అవతలికి పోవటం అనేటువంటిది కుదరలే, అంతే నిలబడ్డాడు. ఆ ముళ్ళ పొదల దగ్గర సర్ప అవతారాన్ని దాల్చి మానవ అవతారాన్ని ధరించాడు ఆ యోగీశ్వరుడు. చూడండి, ఆశ్చర్యపోయాడనమాట.
నిన్ను నిన్ను ఆగమంటున్నాను కదా, ఎందుకని ఈ విధంగా పరిగెత్తుతూ ఉన్నావు అని చెప్పాడు. ఇంకా ఆ ముళ్ళ పొదలు దాటిన తర్వాత ఇంకా అవతలికి పోవడానికి ఖాళీ లేదన్నమాట. ఇప్పుడు చెప్పాడు, నేను నీకోసమే వెతుక్కుంటూ వచ్చాను, మొత్తం కూడా తిరుగుతూ భూమండలం మొత్తం కూడా తిరుగుతూ నీకోసమే వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చాను. కాబట్టి నీవు మాట్లాడేటువంటిదే వేదం. ఇప్పటి నుంచి నువ్వు ఏదైతే చెప్తావో అది తప్పనిసరిగా జరుగుతుంది. మంత్రబలం ఇస్తున్నాను అని ఆ భూమి మీద ఉండేటువంటి మట్టి తీసి ఆయన నాలుక మీద రాశాడు. ఇంకంతే. ఇంక అప్పటి నుంచి ఈ వీరయ్య చౌదరి ఊర్లోకి వచ్చిన తర్వాత ఏది చెప్తే అది జరుగుతూ ఉన్నది అన్నమాట. ఏది చెప్పినా జరుగుతూ ఉన్నది. అంటే ప్రజల యొక్క జాతక చక్రాలు చూడకుండానే ఈ పిల్లవాడు ఏం చేశాడు, అందరి కూడా జాతకాలు చెప్తున్నాడు అనమాట. అప్పుడు ఆశ్చర్యపోయారు అందరూ కూడా. వీరయ్య, నీకు అసలు ఏం తెలియదు కదా, చదువు కూడా రాదు కదా, ఇవన్నీ నీకు ఎలా చెప్తున్నావు అని చెప్పాడు. అప్పుడు చెప్పాడు అనమాట ఆ పిల్లవాడు, ఇదంతా కూడా శంభు గురుస్వామి గురువు గారు శంభు గురుస్వామి యొక్క దయ వల్ల అన్నాడు. అందరూ కూడా నవ్వారు. శంభు గురుస్వామి ఆయన జీవ సమాధి అయిపోయి ఐదు వందల సంవత్సరాలు, చూడండి ఎంత విచిత్రమో, ఆయన జీవ సమాధి అయిపోయి ఐదు వందల సంవత్సరాలు అయింది. మాకేది లేదు, అందరూ చెప్తుంటే విన్నాం. కానీ అటువంటి శంభు గురుస్వామి సమాధి నుండి వచ్చి నీతో మాట్లాడా, ఇదంతా కూడా పచ్చి అబద్ధమై నువ్వు చెప్పేది అన్నారు. ఈ పిల్లవాడిలో ఆ ఈ పిల్లవాడిలో ఇంకా కోపం అనేటువంటిది పెరిగింది, పట్టుదల పెరిగింది. నాతో మాట్లాడి నాకు దివ్యశక్తినిచ్చినటువంటి నీవు వీళ్ళకి కనిపించకుండా ఉంటావా అనే కోపంతో రాండి చూపిస్తానన్నాడు అనమాట. సూరాయపాలెంలో జరిగింది ఇది నగ్న సత్యం. అందరినీ తీసుకొచ్చాడు, ప్రజలందరినీ కూడా, అందరూ కూడా వచ్చాడు. నేను చూపిస్తానన్నాడు. ఆ శంభు గురుస్వామిని చూపిస్తాను అని చెప్పాడు అనమాట. అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆ పైన సమాధిని, పైన ఉండేటువంటి సమాధి స్లాబ్ ఉంటుంది కదా, ఆ స్లాబ్ కాస్త పగలగొట్టారనమాట. వెంటనే శిరోభాగం బయటపడింది. చూడండి, ఆ శంభు గురుస్వామి యొక్క శిరోభాగం అనేటువంటిది బయటపడింది. అప్పుడు చూశారు అందరూ కూడా ఈ వీరయ్య చౌదరి గారి పాదాల మీద పడి నమస్కారం చేశారనమాట. తర్వాత సమాధిని మూసేయడం అనేటువంటిది జరిగింది. ఇంకప్పటి నుంచి ఈ వీరయ్య చౌదరిని సూరాయపాలెంలో ఉండేటువంటి అందరూ కూడా ఆయన్ని ఒక దైవశక్తిగా ఆయన్ని పూజిస్తూ ఉన్నారనమాట. ఆ వీరయ్య చౌదరి మన సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క మొట్టమొదటి గురువు. చూడండి, ఆయన ఇచ్చినటువంటి మంత్రబలం. ఆయన చెప్పాడు, సుబ్రహ్మణ్యం ఇప్పటి నుంచి నీవు చెప్పేటువంటిదే వేదం అవుతుంది, నువ్వు ఏది చెప్తే అది జరుగుతుంది, నీవు సాక్షాత్ దైవ స్వరూపవానివే, మంత్రశక్తులు అన్నీ కూడా నీకు నేను సమర్పిస్తున్నాను అని ఈయనతో పాటు ఆయన్ని కాలే కాలేటువంటి ఇసుక దుమ్ములో కూర్చోబెట్టాడు. ఒక దోసెడు దుమ్ము తీసుకొని, సుబ్రహ్మణ్యం ఇది సొమ్ము అనుకుంటే సొమ్మే, దుమ్ము అనుకుంటే దుమ్మే, నీ ఇష్టమని ఆయన చేతిలో పెట్టాడు. ఆ వీరయ్య చౌదరి గారు వాడినటువంటి చేతికర్ర, ఆయన ఇచ్చినటువంటి ఆ దుమ్ము అంటే ఇసుక మూటగట్టి ఈయన దేవుడి గుడిలో పెట్టాడు అనమాట. అంటే ఇసుకంటే చిట్ట చివరికి శిథిలావస్థలో పోయింది. ఆ చేతి కర్ర మాత్రం ఇప్పుడు చిన్న కర్రలాగా మిగిలింది. సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఆయన మొట్టమొదటి గురువు అయినటువంటి వీరయ్య చౌదరి గారి యొక్క చేతి కర్రకి ఆయన పూజలు చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఈయనకు దైవశక్తులు అనేటువంటివి అలవోకగా అలవడ్డాయి. ఏది చెప్పినా వేదమే అవుతుంది. ఈయన ఉన్నటువంటిదే క్షేత్రం అయిపోయింది, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం అయిపోయింది. దైవబలం, మంత్రబలం, యోగీశ్వరుల యొక్క అవధూతల యొక్క సాంగత్యం అనేటువంటిది ఆ విధంగా ఉంటుంది. రామ పాదం సోకగానే రాయి ఏ విధంగా అయితే స్త్రీగా మారిపోయిందో ఆ విధంగా సుబ్రహ్మణ్యం గారు ఈరోజు జగద్గురువు సద్గురు సుబ్రహ్మణ్యం గారు అయ్యారు. దేశ విదేశాల నుండి ఆయన్ని చూడటానికి ఎంతో మంది వస్తుంటారన్నమాట. జనాలు ఎక్కువ అయ్యారు. అందుకని ఇప్పుడు ఏం చేశారు, దేవాలయంలో టైమింగ్స్ పెట్టినట్లుగా ఇప్పుడు అక్కడ కూడా టైమింగ్స్ పెట్టారన్నమాట. ఉదయం తొమ్మిది నుండి పన్నెండింటి వరకు అంతే. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి ఆరు గంటల నుండి ఎనిమిదింటి వరకు అన్నమాట. అలాగా ఆయన ఒక పచ్చడి డ్రా యోగి వేమనలాగా ఒక పచ్చడి డ్రాయరు బనీన్ వేసుకొని మంచం మీద కూర్చొని ఉంటాడు. మనం ఏమైనా అడిగితే చెప్తా, మన సమస్యలు కూడా అడిగితే పరిష్కార మార్గం చెప్తూ ఉంటాడు అన్నమాట. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలన్నింటినీ కూడా వివరిస్తూ ఉన్నాడు. చిత్ర విచిత్రమైనటువంటి విషయాలు చెప్తూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఆయన మీరందరూ కూడా తిరుపతి వెళ్ళేటప్పుడైనా కానీ వచ్చేటప్పుడైనా కానీ ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించి తరించండి, మానసిక ప్రశాంతతను పొందుతారు. అలాగే బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారిని, ఆమె యొక్క తత్వాన్ని అక్కడికి వెళ్ళి మీరు చేయాల్సిందే అంటే భోజనం చేస్తే చాలు, అందరూ నా బిడ్డలే, గడ్డ కూడా నాకు బిడ్డే అని చెప్పిన మహాతల్లి ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు.
ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారేమో మనకు మానసిక ప్రశాంతతను కలిగిస్తారు అక్కడ, మనశ్శాంతిని. జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గరికి వెళ్ళినట్లయితే కడుపు నిండా భోంచేసి రావచ్చు అన్నమాట. కాబట్టి ఈ రెండు ప్రదేశాలకి జిల్లెళ్ళమూడి, శ్రీకాళహస్తి వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి, అంటే వాళ్ళు ఉండంగా చెప్పినటువంటి వాక్యాలు, అమృత వాక్యాలన్నీ కూడా పెద్ద మహాగ్రంథాలుగా ఉన్నాయి. వాటిని కొనుక్కొని మీరు చదివి మనశ్శాంతిని పొందండి. ఎన్ని ఉన్నా కానీ మనశ్శాంతి లేకపోయినట్లయితే అవన్నీ లేనట్లే. ఈరోజు ఎవరికి కూడా మనశ్శాంతి అనేటువంటిది లేదు. పైకి అందరూ యాక్షన్ చేస్తున్నారు అనమాట. డబ్బు ఉన్నటువంటి వాడు, లేనివాడు, మధ్యతరగతి వాడు అందరూ కూడా పైకి మనశ్శాంతి ఉన్నట్లు యాక్షన్ చేస్తున్నారు. నిజమైనటువంటి మనశ్శాంతి అనేటువంటిది లేనే లేదు. కాబట్టి ఆ మనశ్శాంతి కావాలి అంటే తక్షణమే మీరు జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి అక్కడ భోజనం చేసి శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్య గారిని దర్శించి తరించండి. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతను కలిగించేవి, ఆధ్యాత్మిక పరమైనటువంటివి, మానసిక ప్రశాంతతను కలిగించేవి. నెక్స్ట్ ఎపిసోడ్లో సద్గురు సుబ్రహ్మణ్యం గారు, జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పినటువంటి అమృత వాక్యాల గురించి తెలుసుకుందాం. Please subscribe our channel Pullapantula Rama Murthy. నమస్తే.